బ్యాంకులో డబ్బులు కట్ అవుతున్నాయా?
కట్ అయినాయండి. ఇంకా ఇల్లు ఒక ముందే కట్ అయిపోయినాయి.
ఇల్లు ఇవ్వకముందే ఎంత?
3,300 ఎంతో కట్ అయిపోయినాయండి. 7 నెలలు కట్ అయినాయి.
ఎంత నెల? 7 నెలలు. 7 నెలలు 3,000 చొప్పున.
తర్వాత మేము అడిగితే బ్యాంక్ వాళ్ళు మాకు తెలియదమ్మా, అక్కడికి వెళ్ళమన్నాను. అక్కడికి వెళ్ళి అడిగితే మీరు మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళండి అమ్మా, అక్కడికి వెళ్ళమన్నాను. అక్కడికి వెళ్తే మేము వాళ్ళు కట్ చేసుకోవద్దన్నాం, ఇల్లు తీసుకునేదాకా మేము చెప్పామన్నాను. మీరు బ్యాంకులో తీసేయండి అమ్మా, బ్యాంకు వాడొద్దు అన్నారు. వాడలేదు మేము.
బ్యాంకు వాట్లా?
వాడలేదు.
బ్యాంకు వాడకపోయినా రేపు అది బకాయి కింద దాంట్లో అలాగే ఉంటుందిగా. బాకీ మీరు అకౌంట్ కట్టలేదు కానీ డబ్బులు లేకపోతే కట్ చేసుకోరు.
వాళ్ళు కట్టొద్దన్నారమ్మా. ఇప్పుడు మీరు కడతాం మానేశారు.
మాకు వద్దమ్మా ఇల్లు, మాకు వద్దులేండి, మా డబ్బులు మాకు ఇచ్చేయండి.
వాళ్ళు రేపు పొద్దున్న సర్ఛార్జీలు.
ఇల్లు ఇవ్వకుండా నా పేరుతోనే తులసి, పన్ను తులసి.
పేరు ఎవరి పేరుతో ఉంది ఇల్లు? పేరు, మీ పేరు? పన్ను తులసి. రాష్ట్రంలో మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు గడిచింది. పేదలందరూ ఇళ్ళిస్తారని ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. గతంలో ఉన్న ప్రభుత్వం 5 ఏళ్లు పట్టించుకోవాలా? అంతకుముందు చంద్రబాబు గారి ప్రభుత్వం 5 ఏళ్ళు ఉండి వాళ్ళు అప్పుడు పట్టించుకోవాలా? ఈరోజు మేము 2 సెంట్లు, 1 సెంటు కాదు 2 సెంట్లు స్థలం ఇస్తాం, గ్రామాల్లో అయితే 3 సెంట్లు స్థలం ఇస్తామని ఎన్నికల్లో మాటలు చెప్పారు. కానీ ఇప్పటికీ మాటలు తప్ప చేతలు లేవు. అటు కేంద్రంలో ఉన్న బీజేపీ అయితే ఈ ఇళ్లన్నీ మా డబ్బులే, కేంద్ర డబ్బులే అని వాళ్ళు బాకా కొట్టుకుంటున్నారు. ఒకరికొకళ్ళు పోటీ పడి చెప్పుకోవడం తప్ప ఇళ్ళిచ్చిన పాపాన పోలేదు. పాలకుల ప్రభుత్వాల నిర్లక్ష్యానికి నిదర్శనంగా విజయవాడలో అజిత్ సింగ్ నగర్లో 20 ఏళ్ల క్రితం వచ్చినటువంటి జవహర్లాల్ నెహ్రూ స్కీమ్ కింద కట్టినటువంటి 1000 ఇళ్ళు ఇక్కడే ఖాళీగా ఉన్నాయి. ఒకరోజు కాదు, 2 రోజులు కాదు, 6 ఏళ్ల నుంచి 72 నెలల నుంచి ఖాళీగా ఉన్నాయి. విజయవాడలో జక్కంపూడిలో 6,000కు పైగా ఇళ్లు ఖాళీ ఉన్నాయి. కబేళాలో జేఎన్ఎన్యూఆర్ఎం స్కీమ్ కింద కట్టినటువంటి ఇళ్ళు ఉన్నాయి. మొత్తం 10,000 ఇళ్లు కట్టి ఖాళీగా ఉన్నాయి. ఎవరు ముఖ్యమంత్రిగా వచ్చినా, ఎవరు కేంద్రంలో ఉన్నా కట్టిన ఇళ్లు పేదవాళ్ళకి ఇవ్వటానికి మాత్రం వీళ్ళకి చేతులు రావటంలా. పేదల మీద మాత్రం ప్రేమ కురిపిస్తున్నారు. ఒక్కొక్కళ్ళు 3,000 నుండి నెలకి 5,000 రూపాయలు అద్దెలు కట్టుకుంటున్నారు. కళ్ల ముందు ఖాళీగా ఉన్న ఇళ్లు కనపడుతున్నాయి. ఈ ఇళ్లన్నీ పేదవాళ్ళకి ఇస్తే ఈ 6 ఏళ్లలో వాళ్ళు దాంట్లో బతికేవాళ్ళు. నెలకి 3,000 రూపాయల చొప్పున ఈ 6 ఏళ్లలో ఒక్కొక్కళ్ళు 2,16,000 రూపాయల పైగా అద్దెలు కట్టుకున్నారు. ఇవాళ ఖాళీగా ఉన్న ఇళ్లన్నీ మందు బాటిళ్లకి, బ్లేడ్ బ్యాచ్లకి, అసాంఘిక కార్యక్రమాలకి నిలయంగా మారిపోయినాయి. జనానికి మాత్రం ఇళ్ళు లేవు. విజయవాడలో 10,000 ఇళ్ల వలన ఖాళీగా ఉంచడం వలన సుమారుగా 216 కోట్ల రూపాయలు ఈ 6 ఏళ్లలో జనం నష్టం జరిగింది. ప్రజల సొమ్ము వృధాగా పడేశారు. అవన్నీ దెబ్బతినిపోతా ఉన్నాయి. దానికి తోడు ఖాళీగా ఉన్న ఇళ్లను ఎందుకు ఇవ్వట్లా మీరు? దీన్ని అడ్డం పెట్టుకుని చాలా మంది దొంగ కాగితాలు సృష్టించి ఇళ్లన్నీ అమ్మేసుకున్నారు లక్షల రూపాయలు పెట్టి. కేసులు వచ్చినాయి దీని మీద. నాయకులు అండతో చేస్తా ఉన్నారు. అమ్ముకున్నా పర్లేదు, మందు తాగినా పర్వాలేదు, బ్లేడ్ బ్యాచ్లు ఉపయోగపడినా పర్లా, పేదవాడికి ఇవ్వడానికి మాత్రం ఈ ప్రభుత్వానికి మనసు ఒప్పట్ల. దానికి తోడు జక్కంపూడిలో ఉన్నటువంటి tidco స్కీమ్ కింద కట్టిన ఇళ్లు ఒక్కొక్కళ్ళు 50,000 నుంచి 1,00,000 రూపాయలు పైగా డబ్బు కట్టారు. డబ్బు కట్టి 6 ఏళ్ళు అయ్యింది, 7 ఏళ్ళు అయ్యింది. దాని మీద బ్యాంకుల వాళ్ళు ఇల్లు ఇవ్వకపోయినా వడ్డీతో సహా జనం దగ్గర నుండి వసూలు చేస్తారు. ఆ ఇల్లు ఎప్పుడు ఇస్తారో గ్యారంటీ లేదు. మరి గవర్నమెంట్లు నాయకులు మాత్రం పెద్ద పెద్ద బంగ్లా బాగానే కట్టుకుంటున్నారు. గవర్నమెంట్ అడ్డం పెట్టో సొంతంగానో చూసాం, ముఖ్యమంత్రులు మంత్రులుగా ఉన్నవాళ్ళు వాళ్ళ బంగ్లాలు ప్యాలెస్లు మాత్రం అయిపోతున్నాయి. పేదవాడి ఇల్లు మాత్రం పూర్తవట్లేదు, పూర్తయినా ఇవ్వట్లా. అందుకే ఇవాళ మళ్ళీ ఇప్పటికైనా సరే ప్రభుత్వం చెప్పిన మాట నిలబెట్టుకుని వెంటనే ముందు ఖాళీగా ఉన్న ఇళ్లన్నింటినీ కూడా ఇల్లు లేని పేదవాళ్ళకి మీరు పంచుకోవటం కాకుండా అర్హులైనటువంటి వాళ్ళకి ఇల్లు ఇవ్వండి. రెండోది tidco ఇల్లు పూర్తి చేయండి. మేము దగ్గరలో ఇల్లు ఇస్తా ఉన్నారు. అంతకుముందు ప్రభుత్వం ఎక్కడిచ్చిందో తెలీదు, 20 కిలోమీటర్లు 30 కిలోమీటర్లు అవతల మీరు దగ్గరలో ఇస్తా ఉన్నారు, అట్లా క్యాన్సిల్ చేసి ఇక్కడ singh nagar లో డిస్నీ ల్యాండ్లో ఖాళీ ఉంది 57 ఎకరాలు. ఇక్కడ ఇల్లు ఖాళీగా లేకపోతే అక్కడ స్థలం ఇవ్వండి, ఇల్లు కట్టించివ్వండి. వీటి మీద ప్రభుత్వాన్ని ఈ 9 నెలలు ఆగారు జనం. ఇంకా ఆలస్యం చేసి ఎన్నికల్లో ఓట్ల కోసం ఆ ప్రభుత్వాలు ఈ పార్టీలు వాడుకుంటే కుదరదు.
డబ్బులు కట్టించుకున్నారు, మాకు ఇల్లు ఇవ్వట్లేదు. ఇక్కడ అద్దెలు కట్టలేకపోతున్నాము, అక్కడ లోన్ కట్టుకోలేకపోతున్నాం. మాకు ఇల్లు కావాలి.
ఇల్లు కట్టుకోలేక మాటికి 2 గదుల ఇల్లే 4,000 5,000 అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా చూసుకోవాలి, ఎలా కట్టాలి అనేది అర్థం కావట్లేదండి. ఇన్ని ఇల్లులు ఖాళీగా ఉన్నాయి, ఉన్న వాళ్ళు దోచుకోకుండా పేదవాళ్ళకి ఇస్తే మంచిది కదా. అసలు చాలా ఇళ్ల కోసం ఇబ్బంది పడుతున్నాం. పెద్దోళ్ళని, పేషెంట్లని, హ్యాండిక్యాప్లని ఇంట్లో పెట్టుకొని ఇలా అద్దెలు కట్టుకోవాలంటే కష్టం కదండి మాకు కూడా.
అద్దెదారులందరికీ ఖాళీగా ఉన్న ఇల్లు ఇవ్వాలి. అద్దెదారులందరికీ ఖాళీగా ఉన్న అపార్ట్మెంట్లను ఇవ్వాలి. అద్దెదారులందరికీ ఖాళీగా ఉన్న అపార్ట్మెంట్లను ఇల్లు పాడైపోతున్నా పట్టించుకోని అధికారుల పాలకుల నిర్లక్ష్య వైఖరి. ఇల్లు పాడైపోతున్నా పట్టించుకోని అధికారుల పాలకుల నిర్లక్ష్య వైఖరి.